యోసేపు జీవితంలో చాలా విషయాలు ఉన్నాయి. రెండు విషయాలు మీకు టూకీగా చెప్తాను. ఒకటి వేచి ఉండుట, రెండు పరీక్షించబడుట. This is the great two lessons God has learn to Joseph. జోసెఫ్నకు యోసేపునకు దేవుడు పాఠంగా నేర్పించిన రెండు సంగతులు రెండు సంగతులు. ఒకటి వేచి ఉండుట, అందరు చెప్పండి గట్టిగా. రెండు పరీక్షించబడుట, అందరు చెప్పండి గట్టిగా. ఆ తర్వాత దేవుడు బయలుపరిచినది తనకు సొంతం చేశాడు. ఇది యోసేపు జీవితంలో మాత్రమే కాదు, మనందరి జీవితంలో ఇది వాస్తవం. దేవుడు బయలుపరిచాడా? దేవుడు వాగ్దానం చేశాడా? వరము ప్రకటించాడా? నీ జీవితంలో అది చేస్తా ఇది చేస్తానని నేను ప్రమాణాలు చేశాడా? అవన్నీ నెరవేరుతాయి, తప్పకుండా నెరవేరుతాయి. కానీ దానికన్నా ముందుగా నువ్వు ఆయన సన్నిధిలో వేచి ఉండుట అవసరం. ఈ పాఠమే చాలామంది నేర్చుకోలేకపోతున్నారు. వేచి ఉండే అనుభవం. గుడ్లు పొదిగిస్తే ఇరవై ఒక్క రోజు నువ్వు వెయిట్ చేయాలి. రెండో రోజు మూడో రోజు తొందరపడితే నష్టమైపోతుంది. కడుపులో పిండం పరిపూర్ణంగా ఎదిగి సంపూర్ణ దశలో బయటికి రావాలంటే నవమాసాలు, తొమ్మిది నెలలు దేవుడు నియమించాడు. That's an perfect period. దానికన్నా ముందే కోసి తీస్తే ఇద్దరికి ప్రమాదం. గర్భంలో తొమ్మిది నెలలు ఉండాలి. కోడిగుడ్లు ఇరవై ఒక రోజు ఉండాలి. భూమిలో విత్తనం పాతితే పాతిన విత్తనం మరలా అది మొలకెత్తాలంటే దానికో టైం ఉంది. మొన్న పాతినాం కదా, ఎంతవరకు పెరిగిందో చూద్దాం అని తీసి చూస్తే ఇంకా పెరగలేదు, మరలా కప్పేద్దాం, మళ్ళీ కప్పేసి మళ్ళీ రెండు రోజుల తర్వాత మళ్ళీ తీసి మళ్ళీ చూస్తే పెరగదు. అలాగున ఆ విత్తనం నువ్వు తీస్తూ ఉండి చూస్తూ ఉంటే అది ఎన్నడూ మొలకెత్తదు. పాఠం ఏమిటి? దేవుడు ఏదైనా బయలుపరిచాడా? ఓపికతో ఆయన సమయం వచ్చే వరకు వెయిట్ చేయి, ఎదురు చూడు. ఆయన తగిన సమయంలో తగిన కార్యం చేస్తాడు. నీ సమయం కాదు ఆయన సమయం, నీ క్యాలెండర్ కాదు ఆయన క్యాలెండర్, నీ వాచ్ కాదు ఆయన watch. Wait for his action.
ప్రభా చేయనైనా చేయనైనా ప్రార్థన చేయి, కానీ ఆయన తగిన సమయంలో చేసినంతవరకు ఓపికతో కనిపెట్టుకొని ఉండు. అది నీకు ఆశీర్వాదకరము. అందరు ఆమేనంటారా? హల్లెలూయా.